ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం. ఆ మధ్య ఒక మిత్రుడి ఇంటికి వెళ్ళాను. కుర్రవాడు హై స్కూల్ పరీక్షలు చదువుతున్నాడు. 9th 10th class చదువుతున్నాడు. పరీక్షలు చాలా దగ్గరికి వచ్చేసాయి. నెల రోజులు వ్యవస్థ ఉంది. అతను చాలా ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు. ఎందుకయ్యా అంత టెన్షన్ ఫీల్ అవుతా అన్నా. చూడండి అంకుల్, ఇంకా ఎంత కోర్సు ఉండిపోయిందో, నేను రివిజన్ చేయాలి, ఈ పుస్తకం అంతా కలిపి రివిజన్ చేయాలి, ఇంతలా పుస్తకం, ఈ పుస్తకం, ఈ సబ్జెక్ట్, ఇంక ఇలాంటి ప్రతి సబ్జెక్టులు ఇంతంత పుస్తకాలు చూడండి, ఈ సబ్జెక్ట్ రేపు అర్జెంట్ రివిజన్ చేస్తే కానీ నాకు ఎగ్జామ్స్ నేను రెడీ కాలేను. అంతా కలిపితే 3 వంతులు అయింది, 3 వంతులు కాలేదు, ఇంక నెల రోజులు చేయగలనా, నాకు టెన్షన్ వచ్చేస్తుంది అంకుల్, చదవలేకపోతున్నాను అంకుల్ టెన్షన్ వల్ల అన్నాడు. సరే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, చదువుతున్నావు కదా. లేదు అంకుల్, నేను పూర్తి చేయలేను అంకుల్, ఎగ్జామ్స్ లోపల చేయలేను అంకుల్, చేయలేకపోతే అంకుల్ ఫెయిల్ అయిపోతాను అంకుల్. ఎంత భయపడిపోతున్నాడు, టెన్షన్ వల్ల భయం. సరే, నేను అతనికి ఒక చిన్న కథ చెప్పాను. ఈ కథ చెప్పి ప్రయత్నం చేయను చేసేసాడు. అద్భుతం, చిన్న కథ అద్భుతంగా పనిచేసింది. తర్వాత ఈ మధ్యన ప్రభుత్వంలో ఒక మిత్రుడు ఒక అతను ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాడు. గవర్నమెంట్లో ఒక డాక్యుమెంటేషన్ వర్క్, అది డెడ్ లైన్ ఉంది దానికి. ఇతను వేరే ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ అవుట్సోర్సింగ్లో గవర్నమెంట్లో ఈ డాక్యుమెంటేషన్ వర్క్ చేస్తున్నాడు. చాలా డాక్యుమెంట్స్, వాటిని అన్నింటినీ DTP చేయాలి, ప్రాపర్ ఆర్డర్లు పెట్టాలి, మళ్ళీ ప్రూఫ్లు చూడాలి, ఇవన్నీ చేసి ఇవ్వాలి. సో పెద్ద వర్క్, బాగా 4-5 లక్షలు వస్తాయని ఆశపడుతున్నాడు అతను. 6 నెలల నుంచి కుస్తీ పడుతున్నాడు. అతను డెడ్ లైన్ దగ్గర పడుతున్న కొద్దీ టెన్షన్ పడిపోతుంది. నేను ఎందుకో ఎక్కడో తారసపడితే, ఏమయ్య ఎలా ఉంది ఉద్యోగం, మంచి ఉద్యోగం బాగుంది అంటే, ఏది అంకుల్ ఎందుకు తీసుకున్నా తెలియట్లేదు ఈ ప్రాజెక్ట్, నాకు సుఖమైంది అంకుల్, ఇంకా 2 నెలలు ఉంది, 2 నెలల్లో ఎక్కడ పూర్తి చేస్తాను అంకుల్, ఈ గవర్నమెంట్లో ప్రతివాడు ప్రతి ఊరికి అధికార పెత్తనం చెలాయిస్తాడు, ఫోన్ చేసి అడుగుతున్నాడు అయిందా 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 అంటుంటాడు, చచ్చిపోతున్నాను అంకుల్, నేను ఎందుకు తీసుకున్నాను అని భయపడుతున్నాను, ఇది మాట వచ్చేస్తున్నామో, మాట పడతానేమో, నిలబెట్టుకోలేనేమో అని భయంగా వెంటాడుతుంది అంకుల్, ఇంకా 2 months ఉంది అంకుల్, ఇచ్చేద్దాం అనుకుంటున్నాను ప్రాజెక్ట్ అంకుల్, వెనకబడిపోతున్నాను అన్నాడు. ఎందుకే అంతవరకు పడతావు నువ్వు, నువ్వు సమర్థుడివి, తెలివైన వాడివి, బాగా చదువుకున్నావు, కాలం కలిసి రాలేదు కాబట్టి నీకు మంచి ఉద్యోగం రాలేదు, కానీ ఈ పాటు నువ్వు ప్రభుత్వంలో కనీసం ఓ గెస్ట్ ఆఫీసర్ అయి ఉండేవాడివి, లేదు అంకుల్, నా గీత బాగాలేదు అంకుల్, నా అదృష్టం బాగాలేదు అంకుల్, అందుకనే మంచి ప్రాజెక్ట్ చేతికి వచ్చింది, 4-5 లక్షలు వస్తాయి అంకుల్, వాళ్ళు ఇంకా ఇన్సెంటివ్ కూడా ఇస్తామన్నారు బాగా చేస్తే. చూడండి అంకుల్, ఇంకా 2 నెలల్లో ఉంది, ఎంత వర్క్ ఉండిపోయింది, ఇది దాదాపు 40% వర్క్ అంకుల్, నేను చేయలేకపోతున్నాను అంకుల్, చేయలేను నాకు తెలిసిపోతుంది. ఏం చేస్తుంటో రోజు పని అన్నాను. పొద్దున ఏం చేస్తాడు, లేచాడు చెప్తుంటాడు, మధ్య మధ్య రిలాక్సేషన్ అంటాడు, ఫ్రెండ్స్ వస్తారు వాళ్ళతో సాయంత్రం గడుపుతాడు, ఏదో సినిమాకి వెళ్తుంటాడు, మళ్ళీ వర్క్ చేస్తుంటాడు పొద్దున్నే, మళ్ళీ అంతా విని నవ్వాను. నవ్విన తర్వాత అతనికి అదే కథ చెప్పాను. ఆ కథ అతనికి నచ్చింది. మీరు నమ్మండి, 6 నెలలకి వారం రోజులు ముందుగా ప్రాజెక్ట్ పూర్తి చేసి ఇచ్చేసాడు అతను. ఎంత గొప్ప విషయం ఇది. ఇంతకీ ఆ కథ నాది కాదు. ఒకసారి స్వామి వివేకానంద హిమాలయ పర్వతాల్లో వెళ్తున్నారు. పర్వతాల్లో వాళ్ళు ఒక డెస్టినేషన్కి ఎక్కుతున్నారు. పర్వతం ఎక్కుతుంటే సాధువులు కదా, సాధువులను సన్యాసులను ఎవరు పట్టించుకోరు, వీళ్ళు నడిచి వెళ్ళాలి. స్వామీజీ చేతిలో కర్ర ఉండేది. ఇంకా అప్పుడు ఇంకా ఆయన మంచి యంగ్ ఏజ్లో ఉన్నారు, 20sలో ఉన్నారు. ఆయనతో పాటు ఇంకా చాలామంది సాధువులు ఉన్నారు. బాగా ఎక్కారు ఎక్కారు ఎక్కారు, చాలా హుషారుగా ఎక్కారు, భక్తి గీతాలు పాడుకున్నారు, భజనలు చేసుకుంటున్నారు. సగం దూరం ఎక్కేశారు. వీళ్ళలో కొంచెం పెద్ద ఆయన, ఒక 50 ఏళ్ళు పైబడిన ఆయన, వృద్ధుడు. వృద్ధుడు అంటే ఆ రోజుల్లో వృద్ధులే కదా. ఆ రోజుల్లో జీవితకాలం, సగటు జీవితకాలం 60 ఏళ్ళు. ఇప్పుడంటే 70-75 ఏళ్ళు బతికేస్తున్నాం. సగటు జీవితకాలం 60 ఏళ్ళు ఉన్న రోజుల్లో 50 ఏళ్ళు పైబడ్డవాడు వృద్ధుడే కదా. ఆయన అమ్మో నడవలేకపోతున్నాను, బాబోయ్ నడవలేకపోతున్నాను, నా కాళ్ళు పడిపోతున్నాయి, ఇంక నేను అడుగు వేయలేను, నేను ఇక్కడే అయిపోతాను, చనిపోతాను, ఫినిష్ అనుకుంటున్నాడు. స్వామీజీ చూశారు, దగ్గరికి వెళ్ళారు. ఏం మహానుభావ, ఏమిటంత ఆయాసపడుతున్నారు? మనం వెళ్ళాల్సిన మందిరం అగో కనిపిస్తుంది కదా పైన, ఎక్కేస్తే పోతుంది కదా. లేదు ఎక్కలేను, నా కాళ్ళు పడిపోతున్నాయి, చూడు ఎంత దూరం ఉందో చూసావా నాయన, చూడు చూడు ఆ దూరం చూడు, ఎంత దూరం చూడు, అంత దూరం ఎక్కాలా, ఈ కాళ్ళు పడిపోతున్నాయి, నేను ఎక్కలేను, ఆ దూరం చూస్తుంటే నా భయం వేసేస్తుంది, నేను ఇక్కడే చచ్చిపోతాను, ఇక్కడే ఉండిపోతాను, నన్ను వదిలేసి మీరు వెళ్ళిపోండి. స్వామీజీ ఒప్పుకోలేదు. వదిలేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలుతాను స్వామీజీ, కానీ మీ శక్తి మీకు తెలియట్లేదు స్వామీజీ, ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. ఆయన సముదాయించి శాంతపరిచి వెనక్కి తిప్పి చూపించారు. నేల కనబడుతుందా మనకి? కనబట్టలేదు. ఆ కనబడిన నేల మించి మీరు అడుగు ముందుకు వేస్తున్నప్పుడల్లా రోడ్డు మీ కాళ్ళ కింద నుంచి వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక్క అడుగు ముందుకు వేసినప్పుడు రోడ్డు వెనక్కి వెళ్ళిపోతుంది. ఎన్ని అడుగులు వేశారు మీరు ఇప్పటికి? ఎన్ని వేల అడుగులు వేశారు, అన్ని వేల అడుగుల రోడ్డు మీ కాళ్ళ కింద నుంచి వెనక్కి వెళ్ళిపోయింది. అది మీ శక్తి స్వామీజీ. లేవండి, నడవండి, అడుగు ముందుకు వేయండి, రోడ్డు వెనక్కి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతాం అంటూ ఉత్సాహపరిచారు, ఉత్తేజపరిచారు. ఆ వృద్ధుడు లేచాడు, నిలబడ్డాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, నడిచేశాడు, వెళ్ళిపోయాడు.
స్వామి వివేకానంద జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. ఈ కథ చెప్పాను. ఆ పసిపిల్లవాడు 9వ క్లాస్ చదువుతున్న కుర్రాడు అద్భుతంగా ఎగ్జామ్స్ రాశాడు. ఈ కథ చెప్పాను. ఆ గవర్నమెంట్ ప్రాజెక్ట్ చేసిన వ్యక్తి అద్భుతంగా ప్రాజెక్ట్ పూర్తి చేసి వారం రోజులు ముందు ఇచ్చేశాడు. ఎంత గొప్ప విషయం, ఆలోచించండి. నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.